కూడా గెలిచి రావటం అండ్ అందులో విన్నింగ్ ఫినిష్ చేసి వచ్చాను. సో చాలా హ్యాపీగా ఉంది.
సో సెంచరీతో రికార్డ్ కూడా క్రియేట్ చేశారు. ఎట్లా అనిపించింది ఆ సెంచరీ చేసిన మూమెంట్?
చాలా బాగుండే, ఎందుకంటే మా నాన్న కూడా అక్కడ ఉండే, అది కొట్టినప్పుడు ఇంకా స్పెషల్ ఉండే నాకు ఆ మూమెంట్. అండ్ ఫస్ట్ సెంచరీ కొట్టినందుకు కూడా చాలా స్పెషల్ మూమెంట్ అది నాకు.
లాస్ట్ టైం కాస్త నర్వస్ ఫీల్ అయిపోయినారు, నేను లాస్ట్ టైం అంత పర్ఫార్మెన్స్ చూపించలేకపోయినా అని చెప్పి. కానీ ఈసారి వరల్డ్ కప్లో మొత్తం మీ పేరే వినిపించింది.
సో లాస్ట్ టైం అంత ఆపర్చునిటీస్ రాలేదు, వచ్చినప్పుడు కూడా ఆడాను కానీ లాస్ట్ త్రీ రన్స్ ఉన్నప్పుడు అవుట్ అయ్యాను ఫైనల్స్లో. ఈసారి what ever I got నేను నా బెస్ట్ ఇవ్వాలనుకున్నా ఇచ్చాను. ప్లస్ ఆ ఫైనల్ రన్ కూడా కొట్టి రావాలనుకున్నా, సో not out వచ్చాను.
సో నెక్స్ట్ టైం సీనియర్ టీంలోకి ఎప్పుడు వెళ్తారు?
ఎప్పుడు పర్ఫామ్ ఎప్పుడంటే అప్పుడు.
మీకు ఇన్స్పిరేషన్?
మిథాలీది ఆఫ్ కోర్స్, because ఆమెను చూస్తూ పెరిగాము. సో యా, ఎప్పుడు ఆమె ఉంటుంది.
సో త్రిష గురించి ఈరోజు ఎంత మాట్లాడుతున్నారు, మీ ఫాదర్ కూడా అంతే ఫేమ్ అయిపోయారు. సో మీ ఫాదర్ గురించి
ఆహ్, నేను క్రికెట్ స్టార్ట్ చేసింది నాన్న వల్ల, ఆహ్, అమ్మ నాన్న వల్ల. వాళ్ళు లేకపోతే I- I- నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు. ఆహ్, ఆయన చూపించిన డెడికేషన్ కానీ, ఆయన చూపించిన ఏదన్నా ఆయన వల్లే ఇక్కడ ఉన్నాను. సో ఆల్ క్రెడిట్స్ వాళ్ళిద్దరికే వెళ్తాయి. అమ్మ
ప్లేయర్ ఆఫ్ the series వచ్చింది, అలాగే final man of the match వచ్చింది. సో ఎట్లా ఫీల్ అవుతుంది?
చాలా హ్యాపీగా ఉన్నానండి. Because like నేను ముందు చెప్పినట్టు లాస్ట్ టైం అంతా పర్ఫ్ అంటే ఆపర్చునిటీస్ రాలేదు. ఈసారి వచ్చినప్పుడు చాలా నా బెస్ట్ ఇచ్చి ప్లేయర్ ఆఫ్ the tournament అవ్వటం ఇంకా స్పెషల్గా. I mean అమ్మాయిలు కూడా స్పోర్ట్ని ఒక కెరియర్ లాగా చూస్ చేసుకోవచ్చు, it's just not sport అన్నట్టు. ఆహ్, ఇందులో కూడా మంచి కెరియర్ ఉంది, అమ్మాయిల్ని పంపొచ్చు. ఫస్ట్ నుంచి ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి మేము ప్రాక్టీస్ చేస్తున్నామండి కలిసి. సో మా కోచెస్ మాకు ముందే చెప్పారు, ఇట్లా ఇట్లాంటి వికెట్స్ ఉంటాయి, ఇట్లాంటి పిచ్చెస్ మేము ఆడతాము అని. సో దాని బేస్ పైన మేము ప్రాక్టీస్ కూడా చేసాము. సో మాకు దానివల్ల చాలా ఈజీ అయింది ఆహ్, మాకు.
మేడం, మన సబ్ మేడం, చెప్పండి.
ఎట్లా అనిపించింది?
ఆబ్వియస్గా ఇండియా గెలవడం అనేది మన మొత్తం దేశంకి చాలా గర్వకారణమైన వస్తువు అది. I mean రెండు సార్లు ఇండియా బ్యాక్ టు బ్యాక్ గెలిచింది, అది కూడా గర్ల్స్ టూ టైమ్స్ గెలిపించినారు. It's a very proud moment for all of us. First ఒక ఒక రెండు మ్యాచ్లు అనిపించింది అలా, బట్ then నాకేమనిపించింది అంటే ఏదైనా చేసి మన దేశం పేరు పైన ఉండాలి. సో ఫస్ట్ రెండు మ్యాచెస్ కొంచెం లో అనిపించింది, కానీ దాని తర్వాత సపోర్ట్ స్టాఫ్ అందరు చాలా మంచిగా మాకు అర్థం చేపించి టీం అందరూ ఒకలాగా అనిపించింది. లైక్ ఎవరున్నారు ఎవరు లేనని కాదు, మొత్తం ఫిఫ్టీన్ ప్లేయర్స్ ఆడుతున్న ఫీలింగ్ అండి.
సో త్రిష కూడా ఫస్ట్ అంత పర్ఫార్మెన్స్ లేకపోయినా సెకండ్ వరల్డ్ కప్ అదరగొట్టింది. సో నెక్స్ట్ వరల్డ్ కప్లో కూడా నీకు ఆ హోప్స్ ఉన్నాయి. ఖచ్చితంగా నెక్స్ట్ వరల్డ్ కప్లో నేను.
Definitely Trisha, I hope she will reach heights in her career. తను ఏది ఏదైతే ఏం చేస్తుందో, I'm very sure she will reach and I'm very proud of her. చాలా గ్రిట్తో ఆడింది తను అండ్ చాలా కష్టపడుతుంది తను. So very proud of her.